Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ వీడియో చాలా గుర్తుండిపోయే వీడియో. మా 10th get together మేము ప్లాన్ చేసుకున్నాం ఈరోజు. ఇదిగోండి మేము అలా వస్తున్నాం. నాతో పాటు మా నాన్న బాబు కూడా వచ్చారు. అలా ఎంజాయ్మెంట్ చేయడానికి అలా నాన్న కూడా లోపలికి వచ్చారు. మామూలుగా మా 10th get together 3 months ముందు నుంచి అనుకొని అలాగా అమౌంట్ అవన్నీ కలెక్ట్ చేసి కొందరు ఇవన్నీ అరేంజ్ చేశారు. మేము ఇలా రాగానే మా ఫ్రెండ్స్ అందరు ఇక్కడ ఉన్నారు. అలా హాయ్ చెప్పేసి ఇక్కడ సార్ ఉన్నారు కదా, అతను మాకు ఇంగ్లీష్ చెప్పేవాళ్ళు అప్పుడులో. ఇక్కడ ఫొటోస్ చూపిస్తున్నారు కదా, ఇది వచ్చి మా ఆఫీస్ రూము. వీళ్ళందరూ టాపర్స్ అనమాట. అప్పుడు ఆ టాపర్స్ లో నేను లేనులేండి. ఈ తర్వాత ఇది మా గ్రూప్ ఫోటో. ఈ గ్రూప్ ఫోటోలో గ్రూప్ ఫోటోకి ఇప్పుడు బయటికి టాలీ చేస్తే చాలా వేరియేషన్ ఉంది ఒక్కొక్కరిలో. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో అయితే వడలు ఇడ్లీలు పెట్టారు, అవి తిన్నాము. అవి తిన్నాక మా నాన్న బాబు ఇంటికి వెళ్ళిపోయారు. అసలు ఎవరెవరు ఏంటని గుర్తుపట్టుకోలేకపోయాను. నేను అయితే ముందే చెప్పాను, ఒకవేళ ఎవరి పేరు నేను చెప్పలేకపోయినా సరే ఎవరు ఫీల్ అవ్వద్దు అనుకొని, ఇంకా అప్పుడు పేర్లు చెప్పేసుకొని అలాగే ఇంకా అప్పటి నుంచి పేర్లతో పిలుచుకొని ఆ డే మొత్తం అలా ఎంజాయ్ చేసాం అందరం. బ్రేక్ఫాస్ట్ అంతా అయ్యాక ఇక్కడ ఒక సైడ్ బ్రేక్ఫాస్ట్ కొందరు తింటున్నారు, కొందరు ఫొటోస్ తీసుకుంటున్నారు. ఈ రోజు అయితే చాలా గుర్తుండిపోయే రోజు. మొత్తానికి 13 సంవత్సరాల తర్వాత అయితే మళ్ళీ మేమందరం కలుసుకున్నాము. ఒక సైడ్ నుంచి సార్స్ కూడా వస్తున్నారు, సార్స్ కి అయితే welcome చెప్పడానికి వెళ్తున్నారు. ఇందులో ఈ అబ్బాయి ప్రవీణ్ అనే అబ్బాయి పాటలు బాగా పాడేవాడు అప్పుడు మా 10th లో. ఈ రాజశేఖర్ డాన్స్ బాగా వేస్తాడు. ఎంతమంది సార్స్ ఉన్నారో అంతమంది సార్స్ కూడా ఇన్వైట్ చేశారంట. వీళ్ళు ఫస్ట్ అయితే వీళ్ళు ముగ్గురు వచ్చారు. నేనైతే ఈ స్కూల్లో 10th లోనే జాయిన్ అయ్యాను. బట్ చాలా మెమోరీస్ అయితే ఉన్నాయి. నేను ఫస్ట్ అయితే నేను ఒక్కదాన్నే వెళ్ళాను. ఇదిగోండి వీళ్ళ దగ్గర అలా నార్మల్ గా కూర్చున్నాను. కూర్చుంటే అడుగుతున్నారు యూట్యూబ్ ఛానల్ ఇలా రన్ చేస్తున్నావంటే ఏంటి ఇలా ఇలా అడిగారు. సార్స్ అందరికి అలా welcome చెప్తూ అలా ఫొటోస్ తీసుకుంటూ అలా ఉన్నాము. అంటే ఇలాంటి చిన్న చిన్న మెమోరీస్ అన్ని మళ్ళీ మనకి రావు, అందుకనే ఎప్పుడు వస్తాయి అప్పుడైతే మనం యూటిలైజ్ చేసుకోవాలి. ఇలా మేము మాట్లాడుకునేలోగా అయితే మా క్లాస్ టాపర్ వచ్చింది. ఇక్కడ ఈ స్కూల్ సరౌండింగ్స్ ప్లేస్ అంతా చాలా బాగుంది. అప్పుడు నార్మల్ కొంచెం కొన్ని కొన్ని ప్లాంట్స్ ఉండేవి, ఇంకా చాలా బాగా డెవలప్ చేశారు ఆ ఏరియా అంతా. అక్కడ అప్పుడు మేము క్యారీస్ కూడా పట్టుకెళ్ళి ఇక్కడ చిన్న చిన్న కొండల్లా ఉండేవి, ఆ కొండల దగ్గర తినేవాళ్ళం బాక్సులు పట్టుకొని. నేను నార్మల్గా అయితే ఊరు నుంచి ఇక్కడికి మాకు 6-7 కిలోమీటర్స్ ఉండేదనమాట. మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి ఈ స్కూల్కి సైకిల్ తొక్కుకొని ఇంకా మా ఊరు అమ్మాయి ఒక అమ్మాయి నేను వచ్చేవాళ్ళం. ఈ పార్టీకి ఆ అమ్మాయి రాలేదు. ఎవరెవరైతే ఈ పార్టీకి రాలేదో వాళ్ళైతే చాలా మిస్ అయినట్లే.
Wow, nice run. ఎవరది? హరీషా?
Hello hello hello.
Oh beauty beauty, what a nice.
Hello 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 hello.
So Govind gone, Govind out.
ఎంగిలి మూతితో నువ్వు ముద్దు పట్టినప్పుడు,
హ్యాట్ ఇసురొద్దు, ఇసురొద్దు.
వచ్చుండాయి
గోవింద్, గోవింద్ అవుట్. గోవింద్ బాగా రన్ చేసావురా. కూర్చో, టిఫిన్ చేస్తావా? ఏ టిఫిన్ చేస్తావా?
వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
రావాలి ఫీలింగ్స్, రావాలి గేమ్స్ లో ఫీలింగ్స్ రావాలి. ఓ జాగ్రత్త. Drinks break, strategic time out. Suresh డ్రింకులు తెచ్చి అడప సోప్ వేసుకో, ఒకసారి ఓ వేసుకోండి. నువ్వు బాగా అలసిపోయినట్టున్నారా?
ప్లేస్ అనేది రెడ్యూస్ చేసాం, ఎందుకంటే తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఎక్కువ స్పేస్ ఉండకూడదు.
నవీన్ స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అలా స్టెప్ చేయండి.
ఇవ్వండి
Each and every one. Sir, I heartily invite you all to get together celebrations of 2010-2011 batch.
దయచేసి. ఫస్ట్ మళ్ళీ మనం.
I am privileged, I am extremely privileged to have this opportunity to welcome all dear classmates, all my dear friends to celebrate our occasion. So thank everyone.
Past present ఉన్నది.
So after 13 years, we are celebrating this occasion. I think everyone eagerly waiting this occasion, waiting for this occasion. So today, that day, it is really so ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా ఉంటారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మన స్కూల్ గురించి ఉంటాను. సో ఒకసారి అవి పూర్తి చేసుకుని 20 బ్యాచ్ల్ని సక్సెస్ఫుల్గా బయటకు పంపించింది. నిర్వహించిన ఈ 20 బ్యాచెస్లో మా బ్యాచ్కి 20 మెంబర్స్కి పైగా 500 మార్కులకి అబౌవ్ 500 మార్క్స్ వచ్చాయి. So really the great. So అందుకే ఈరోజు మేము సక్సెస్ఫుల్గా చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నాము. సో అది కూడా మాకు హ్యాపీగా ఉంది. అండ్ then next one, ఈ 20 years జర్నీలో మన స్కూలు ఇక్కడ పనిచేసినటువంటి అధ్యాపకులు విద్యార్థులకి మధ్య మన మధ్యన రిలేషన్స్ ఎలాగే ఉంటూ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని నేను ఆశిస్తున్నాను. నేనే కాదు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ఆశిస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. సో ఇప్పటికే ప్రోగ్రామ్ అనేది చాలా టైం అయింది. సో వన్ బై వన్ సార్స్ని కూడా ఇన్వైట్ చేద్దాం స్టేజ్ పైకి. స్టేజ్ పైకి ఇన్వైట్ చేసిన తర్వాత ఉన్న ప్రోగ్రామ్ అనేది అలా కంటిన్యూ అవుతుంది. B Tatayya sir on to the stage.
Claps.
Let us welcome with a big round of applause.
Kurmarao, Rajasekhar, Pradeep, మీ నలుగురు కూడా స్టేజ్ మీదకి వచ్చి తాతయ్య మాస్టర్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
Big round of applause.
Photos కూడా తీస్తున్నారు, దయచేసి వాళ్ళు కొద్దిగా సైడ్ ఇచ్చి మనం గిఫ్ట్స్ కూడా ఇప్పుడే ప్రజెంట్ చేయడం జరుగుతుంది కాబట్టి
సార్ ఒకసారి అలా చూడండి ఒకసారి. Okay okay, just wait sir, one more. Okay అండి. Okay okay
smile కూడా ఇవ్వండి.
okay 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 okay, ready smile.
ఒక photo. Claps claps.
Just wait sir.
Please welcome, let us welcome with a big round of applause.
అలాగే మన సాయికాంత్ సార్ గారికి సాల్వతో సత్కరించాల్సిందిగా మీనా, సరిత కోరుతున్నాం.
పడిపోద్ది పడిపోద్ది. Okay ready smile.
సరే,
Just wait అండి, wait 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 wait. Okay ready. Okay అండి.
thank you, thank you. Stage మీదకి వస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఆడు ఫోటోగ్రాఫర్ తెలుసా? ఆ బ్లూ
Claps claps.
చప్పట్లో అంటే మీరు కాస్త వెనక్కుండండి కొద్దిగా. ఓకే ఓకే, అలా ఉండండి. Okay okay ready. Okay sir, okay okay ready smile.
అదేవిధంగా మన క్లాస్మేట్ అయినటువంటి భాగ్యారావు, సో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది. సో తను కూడా ఈరోజు ఉండుంటే మనతో కలిపి చాలా హ్యాపీగా ఈ ఈవెంట్ని ఎంజాయ్ చేసి ఉండేవాడేమో. సో తను కూడా ఈరోజు మన మధ్య లేకపోయాడు. తన ఆత్మకి, తను ఎక్కడున్నా సరే, తన ఆత్మ ఏ లోకంలో ఉన్నా సరే తన ఆత్మకి శాంతి. మాట్లాడుతున్నాను సార్.
లేదు సార్, మాట్లాడండి సార్, మీతో స్టార్ట్ చేద్దాం. What is your best memories with our batch and what is your opinion on our batch?
Exam hours కూడా నైట్ స్టడీ అవర్స్ అనేవి అయ్యేవి. ఈ నైట్ స్టడీ అవర్స్లో కూడా సోషల్ మ్యాథ్స్ ఏం చేసేవాళ్ళంటే, మనకు ఆ తెల్లవారి ఎంతగానో తెల్లవారి అయిపోద్ది, 6 గంటలకి ఎవరింటికి వెళ్ళిపోతామా అని టైంలో ఈ రాత్రి అంతా ఏడు చదివారా బాబు మీకు ఒకసారి అని చెప్పి ఈ తెల్లవారింటికి కొట్టడం స్టార్ట్ చేస్తారు.
మైక్ కూడా నేను యాక్చువల్లీ సెకండ్ క్లాస్ వరకు వేరే స్కూల్లో చదువుకుని ఉండే. థర్డ్ క్లాస్ నుంచి ఇక్కడ, అక్కడికి ఇక్కడికి స్కూల్ ఎన్వైరన్మెంట్ చాలా డిఫరెన్స్. అది అక్కడ ఎట్లా అంటే వెరీ స్ట్రిక్ట్, పిల్లల్ని అసలు కొట్టడం అదంతా వాళ్ళ వే ఆఫ్ టీచింగ్ మెథడాలజీ అంతా వెరీ డిఫరెంట్ ఉండేది. అంటే స్టూడెంట్ ఫ్రెండ్లీ అనేది అసలు లేదు. బట్ నేషనల్ స్కూల్స్ టీవీ సార్ మాకు అప్పుడు థర్డ్ క్లాస్ నుంచి, ఇక్కడికి వచ్చి సిక్స్త్ నుంచి తాతయ్య సార్ నీట్గా అసలు పిల్లల్ని చాలా దగ్గర తీసుకొని, దగ్గర ఇన్ the sense పట్టించుకునేవాళ్ళు. ఎవరు చదువుతున్నారు, ఎవరు చదవట్లేదు, ఎవరిని ఎలా కేర్ తీసుకోవాలి అని ప్రతి విషయంలో కూడా. నెక్స్ట్.
ఐదే ఉన్నాయి, ఇంక రెండు ఉంటాయి చూడు. కూర్చున్నారు మేడం ఒకటి కూర్చున్నారు, అక్కడ రెండు ఉన్నాయి, మొత్తం 6 ఉన్నాయి. ఓకే, అందరూ కూడా చలేస్తుంది చలేస్తుంది. ఓకే, లేదు కావాలనుకుంటే ఒక 20 minutes time ఇచ్చిన ఫ్యాన్స్ అరేంజ్ చేయగలను, ప్రాబ్లం ఏం లేదు.
ఏం ఆడ్డాం కొంచెం
ఓకేనా? ఫ్యాన్స్ ఓకే ఓకే, పెద్దని చేత సార్స్ అందరికీ అరేంజ్ చేయండి, కూర్చుని ప్లేస్ లేకుండా చేస్తారు మీరు. ఒక్కరే దాహం వేస్తే ఇక్కడ వాటర్ ప్యాకెట్స్ ఉన్నాయి. మరి కాసేపు 1.5 2 hours అయిన తర్వాత మన నాన్ వెజిటేరియన్ ఫుడ్ కూడా రెడీగా ఉంది. సో బాగా ఎంజాయ్ చేయొచ్చు, unlimited food first of all.
Program start చేద్దామా ఫ్రెండ్స్?
చెప్పండి మేడం గారు, మీరు ముందుకు వచ్చేయండి. ఓకే ఓకే అండి సార్, కొద్దిగా.
Thank you sir, thank you.
బాబు బాబు నాకు మీ మీద కోపం వస్తుంది. First of all mic set అస్సలు అసలు బాగోలేదు పర్ఫార్మెన్స్, సరిగ్గా ఇవ్వలేకపోతున్నాను.
అదిగోండి పర్పుల్ కలర్ శారీ ఉంది కదా, ఆవిడ మా తెలుగు మేడం. అప్పట్లో పద్యాలు ఒక రేంజ్ లో చెప్పేవాళ్ళు. ఆ మేడంకి అయితే రాగానే welcome చెప్పడానికి వెళ్తే అందరి పేర్లు ఇప్పుడు 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు అవుతుంది కానీ ప్రతి ఒక్కరి పేరు ఎవరెవరు వెళ్తున్నారో వాళ్ళందరికైతే పేరు పెట్టి పిలిస్తే నేనైతే షాక్ అయిపోయాను ఆ రోజు. ఇంకా ఎన్ని సంవత్సరాలు అయినా పేర్లు గుర్తున్నాయంటే గ్రేట్ మేడం మీరు అనుకొని, అలాగే ఎలా మర్చిపోతాం అనుకొని అన్నారు ఆ రోజు అయితే. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేము. ఇదిగోండి ఇక్కడ మేము భోజనం చేస్తున్నాం కదా, ఆ రోజు లంచ్లో చికెన్ లాలీపాప్స్ పెట్టారు. వీడియోగ్రాఫర్ వచ్చేటప్పటికి కరెక్ట్ కావాలనే నేను చికెన్ ఇలా తింటున్నాను. ఫుడ్ అంతా అయ్యాక ఇంకా ఐస్ క్రీమ్స్ అలా తినేసి మేము ఇంకా అలా రౌండ్ వేసాము. రౌండ్ వేస్తే ఇలాగ మాట్లాడుకున్న వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఫొటోస్ తీసుకున్న వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు, అలా ఎంజాయ్ చేశారు. మేము అలా బయటికి వెళ్ళాం కాబట్టి ముందు అబ్బాయిలంతా ఫోటో తీసుకున్నారు సార్స్తో, గ్రూప్ ఫోటో. అబ్బాయిలందరూ ఈలోగా సార్స్తో ఫొటోస్ తీసుకున్నారు. ఈలోగా మేము వచ్చాము, అందరం కలిసి ఇంకా తీసుకున్నాము ఫొటోస్. నిజంగా అసలు ఎవరు రాలేదో వాళ్ళైతే చాలా మిస్ అయినట్లు. మేము కాసేపు మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 5 వరకు అన్నారు కానీ నార్మల్గా స్టార్ట్ అయ్యేటప్పటికి 11 ఇలా 10:30 ఇలా అయిపోయింది. అయిపోతే ఇంకా అప్పటికే ఆ ఉన్న సమయం కూడా బాగా యూటిలైజ్ చేసుకుని అయితే మేము ఎంజాయ్ చేసాము.
గాలి వీచెనేమో మాయదారి చూపుకి, మల్లె మబ్బులాడెనేమో అనుకున్న కలయో నిజమో, తొలి ముద్దు జాబురాశా చెలికే ఎప్పుడో.
Just wait అండి, వన్ మోర్. అభి అభి చిన్న కొద్దిగా బెండ్ అవ్వ వెనక్కి, కొద్దిగా కొద్దిగా ఇంకా అలా ఉండి అలా ఉండి. Okay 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 ready, okay ready, smile. Just wait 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 wait.
శుభలేఖ అందుకున్న కలయో నిజమో.
ఫొటోస్ అన్నీ అయిపోయాక ఆ అబ్బాయి చూడండి, నవీన్ ఆ అబ్బాయి పేరు, తను వచ్చి రిబ్బన్ స్ప్రే ఉంటది కదా, రిబ్బన్ స్ప్రే చేసేస్తున్నాడు. సో మేము అదంతా తల మీద ఇలా పడిపోతుందని మేము కిందకి దిగిపోయాము. కిందకి దిగిపోయి అలా సైడ్ కూర్చున్నాము. ఇంకా వీళ్ళకి ఫొటోస్ తనివి తీరలేదేమో, ఫొటోస్ ఇంకా గ్రూప్ ఫొటోస్ అలా తీసుకుంటున్నారు. వాళ్ళు వచ్చాక మేము వెళ్తాం, మేము నార్మల్గా సింగిల్గా అంటే అమ్మాయిలం ఓన్లీ అమ్మాయిలం తీసుకుంటామని మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు వచ్చాక మేము వెళ్ళాము, మేము కూడా అలా గ్రూప్ ఫొటోస్ అలా తీసుకొని
కళ్ళతో నీకు కళ్ళ వేశాను కమ్ముకో నన్ను కుదురుగా.
ఈసారి అయితే ముందు రాలేదు. సో అందుకనే ఇప్పుడు సన్మానం అలా చేస్తున్నారు, గిఫ్ట్ అదా ప్రెజెంట్ చేసి సన్మానం చేస్తున్నారు.
అందరూ బాగా సెటిల్ అయ్యారు అనుకుంటున్నాను. చాలామంది ఏంటంటే మీ బ్యాచ్ అంటే 6th 7th 8th వరకే డీల్ చేసినట్టున్నాను నేను. 6th 8th స్టార్టింగ్లో 2009 అంటే నేను వెళ్ళిపోయాను. జూన్ జూలైలో నాకు వేరే ఆఫర్ రావటం వల్ల అక్కడి నుంచి వెళ్ళిపోయాను. జూలై 18th నేను ఇక్కడ నుంచి లెఫ్ట్ అయ్యాను. అంటే మీరు అప్పుడు 8th class. మీకు ముందుగా 10th వరకు ఉన్నటువంటి
సరిపోవట్లేదు, ఎంకరేజ్ సరిపోవట్లేదు. Suresh, Suresh, Suresh,
మీరే నా వాళ్ళయ్యా, బాధలో తోడై ఉంటానురా, చెయ్యందిస్తానయ్యా, నేరుగా సాయం చేస్తానురా, కాని పనే లేదు అనే మొండి ఘటం నేనురా, శత్రువుల గుండెలలో ప్రాణ భయం నేనురా, తిడితే తిట్టాలి, కొడితే కొట్టాలి.
Suresh, Suresh, continue, continue. Clap, clap, clap. Adi moment, nice moment. Lokesh, Lokesh, Lokesh.
తస్మై శ్రీ గురువే నమః. అది మనం చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నాం. ఇప్పుడు నేను డైట్ చేసా, తర్వాత ఎంఈడి చేశా కాబట్టి ఒక టీచర్ హోదాలో దానికి అర్థం కూడా ఇప్పుడు మళ్ళీ చెప్తా మీకోసం. గురు బ్రహ్మ, గురువు అనేవాడు బ్రహ్మతో సమానం. బ్రహ్మ అంటే విధి రాతను వ్రాసేవాడు, ఉపాధ్యాయుడు కూడా అంతే. నువ్వు పుట్టక ముందు తలరాతను బ్రహ్మ రాస్తాడు, నువ్వు పుట్టిన తర్వాత తలరాతను గురువు రాస్తాడు. అందుకే గురు బ్రహ్మ అని అన్నారు. గురు విష్ణు, గురువు అనేవాడు విష్ణుమూర్తితో సమానం. విష్ణుమూర్తి అంటే సమస్త లోకాలకు, సమస్త ప్రాణులకు, సమస్త జీవరాశి కోటికి ఆది మధ్యమ అంతములు ఎవరంటే.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
Wow, wow. Balu, Nagini, Nagini.
గుండెల్ని పుల్ల చేసి జారకే మేరే హాయ్. నీ ప్రేమ నేను పిచ్చోనైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే.
Balu, Balu.
కళ్ళు పేలిపోను చూడవే మేరే హాయ్ హాయ్ స్వర్గమే, చీంటే జిందగీ మొత్తం నరకమే. హాయ్ ఈడు బీడైపోను చూడవే.
పిచ్చి పిచ్చి వేషాలేసారో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
తడాడు రిప్లై కోసం చెప్పులెరగ తిరుగుతాడు. అరే ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు. ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
ఓకే అని అంటే మా ఓయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మా లెక్క నన్న చెయ్యడు.
పడేదాకా పరేషాను చేస్తాడు వాడు.
నడిపిస్తున్నావే గిల్లా గిల్లా కొట్టుకోగా, నీ రంగుల జుట్టు చూసి పడిపోయానే, నీ బొంగుల మాటలిని పడిపోయానే, రంగుల కొంగు తాకి పడిపోయానే, నీ గాలి సోకితేనే చచ్చిపోయానే.
देखो देखो गब्बर సింగ్, ఆల్ ఇండియా కి హైపర్ సింగ్, వీడి పేరు వింటే
అలాంటోన్ని కెలికేదెవరో.
మెగావాట్ మొగ్గోడు, రఫోడు టఫోడు, కుసిత్తి కోడు, ఇట పుట్టేశాడు వట్టుడు.
DJ, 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 Sai Ganesh, Ganesh, Ganesh.
Come on, come on, come on.
DJ, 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 Sai Ganesh, Sai Ganesh, Ganesh.
మళ్ళీ
దాయి దాయి దమ్మ కులికే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ.
బాబు పాములు.
అల్లో నేరేడు, అల్లో నేరేడు, అల్లో నేరేడు పళ్ళే అచ్చం నా కళ్ళు, నన్నే చూస్తే కోరికలన్నీ అవుతాయి గుర్రాలు. చూపుల కోరేటు, మాటల కోరేటు, నవ్వుల కోరేటు, నా నడుము కోరేటు. సైడ్ యాంగిల్లో నేను సిమ్లా యాపిల్ ఊరూరించే టైపు, ఈ లెఫ్ట్ యాంగిల్లో మిర్చిలాగా అల్లాడించే టైపు, నా కట్టౌట్కి కన్నే కొట్టాలా.
డియో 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 డియో.
DJ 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 Sai Ganesh Sai Ganesh Ganesh. DJ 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 Sai.
నా సొగసిరితో వేస్తా ఓటు.
ప్రతిపక్షం నువ్వై ఉండి హద్దులు పెట్టాలి, ఆ రతిపక్షం నేనై ఉండి యుద్ధం చేయాలి.
నా వలపు కిరీటం తలపైనే ధరించు, నీ చిలిపి ప్రతాపం నిలువెల్లా చూపించు, నీ చెనుకులకే వేస్తా నా ఓటు, నా చెమటలతో వేస్తా ఓటు.
చిన్నగా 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 మది కన్నులు విప్పిన కన్నెగా,
నీ మగసిరికే కాలం వచ్చింది, ఆ స్వర్గానికి గొళ్ళెం తీసే మార్గం తెలిసింది.
కామునికే మైకం కమ్మే యాగం జరిగింది, గోపాలునికే పాఠం చెప్పే యోగం తగ్గింది.
ఆ పాల పుంతని వలవేసి వరించే, ఈ పూల పుంతలో పులకింతలు పుట్టించే, నీ రసికతకే వేస్తా నా ఓటు, నా అలసటతో వేస్తా ఓటు. చిన్నగా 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 మది కన్నులు విప్పిన కన్నెగా, నీ మగ సిరికే వేస్తా నా ఓటు, నా సొగసిరితో వేస్తా ఓటు.
ముసి నవ్వులతో వేసయ్యా ఓటు.
మేమైతే ఈ పార్టీకి అమౌంట్ అయితే అమ్మాయిలు ఒక 2000 వేసుకున్నా, అబ్బాయిలు 3000 వేసుకున్నా. ఫస్ట్ అయితే 3000 అన్నారు, బట్ అమ్మాయిలకి మళ్ళీ తగ్గించారు 1000. ఎందుకో డబ్బులు ఇవ్వలేకపోయిన వాళ్ళు పార్టీకైనా అటెండ్ అవ్వండి పర్లేదు ఏం అవ్వదన్నా సరే కొందరు రాలేదు. కొందరు ఇలా డిఎస్సి కోచింగ్ అని, కొందరు జాబ్ పర్పస్ అని, ఇలా అయినా సరే 3 months ముందు ఇంటిమేట్ చేశారు కదా, అందరూ వచ్చుంటే ఇంకా బాగుండేది. ఆ రోజు అయితే మొత్తానికి చాలా వరకు లేట్కి స్టార్ట్ అయినా కొంచెం లేటెస్ట్గా అంత అయ్యింది. ఈ టైటిల్ ఎవరు ఆలోచించారో కానీ చాలా బాగుంది. పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక చాలా బాగా పెట్టారు. ఇప్పుడు డ్యాన్స్లు అయ్యాయి కదా, అయ్యాక ఇంకా స్నాక్ టైము. స్నాక్లో ఏవో రోల్స్, తర్వాత మంచూరియన్ ఇవేవో ఇచ్చారు, టీ ఇవన్నీ. అవన్నీ తినేసి నేను ఇంకా మా బాబుకు కూడా పట్టుకెళ్ళాను. తినేసి కాసేపు అలా మాట్లాడుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.